నమస్తే, welcome to SV news. Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం నందు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రోత్సవాలు 5వ రోజు ఈ రోజు 7/10/2024 సోమవారం అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకరణలో సింహవాహనంపై కొలువుదీరిన అమ్మవారి రూపంలో దర్శనమిస్తున్నారు. మాతృదేవత అనుగ్రహంతో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలిసి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరించారని, త్రిశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈరోజు దర్శించుకుంటే, ప్రార్థిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, విద్యాకీర్తి సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారుతారని ఆలయ ప్రధాన అర్చకులు నరగిరినాథుని రంగభట్టాచార్యులు గారు తెలిపారు. ఉదయం నుండి అమ్మవారికి ప్రత్యేక పూజలు, లలితా సహస్రనామ పారాయణం, కుంకుమ పూజలు, అమ్మవారికి విశేష హారతులు, వేద పారాయణం, బ్రహ్మోత్సవములైన కల్వకొలను పురుషోత్తం శర్మ, ఫల్గుణ శర్మలచే నిర్వహించారు. శ్రీ అన్నమయ్య భజన మండలి బృంద ఆలపించిన భక్తి గీతాలు విశేషంగా భక్తుని ఆకట్టుకున్నాయి. గుడి సేవా కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం ఐం హ్రీం శ్రీం వరదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్యమోహిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తవత్సలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమంగళాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వపూజ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంచలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావిదానకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహామాయకాయ నమః. ఇది చతుశ్చత్వారింశమంత్రే మంత్రై త్రిగుణాతా మహాలక్ష్మీ సాక్షాత్ మహేశ్వరరంజని శ్వేతానానీలా పూజా సుశ్వేతకమలంకరా ఓం సుచిత్రభూషణ అష్టాభుజా అష్టాదశ.
ఓం నమః శివాయ, ఓం గణనాథాయ, ఓం నమః శివాయ, ఓం గణనాథాయ, ఓంకార రూప శివ శంకర, ఓంకార రూప శివ శంకర, నీ పంచాక్షరి
నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలా పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ.
మన హుజూర్నగర్ గ్రామంలో మన కనకదుర్గమ్మ దేవాలయంలో ఈరోజు నవరాత్రోత్సవాల్లో భాగంగా 5వ రోజు అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అవతారంలో మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. కలౌ చండీ వినాయక అని మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అంటే కలియుగంలో విశేషించి ఆరాధన దైవంలో మొదట గణపతి, అదేవిధంగా అమ్మవారి స్వరూపాల్లో చండీదేవి. ఈ నవరాత్రుల్లో అందులో దక్షిణాయన పుణ్యకాలంలో మనం ఈ నవరాత్రోత్సవాలలో శారదా నవరాత్రుల్లో చండీ స్వరూపిణిగా అమ్మవారిని మనం దర్శనం చేస్తే అసలు చండీ దేవత ఎవరు, ఎలా ఉద్భవించింది అనే విషయానికి మనం వెళ్తే, పూర్వకాలంలో రక్తబీజులు, చండముండులు, శుంభానిశుంభులు అని ఈ రాక్షసులందరూ కూడా దేవతల మీద మనం వాళ్ళందరూ కూడా ఇంద్రలోకంలో ఇంద్రుని ఆసనాన్ని అధిష్ఠించడానికి దేవతలను ఇబ్బంది పెడుతూ ఈ బ్రాహ్మణులను కూడా యజ్ఞయాగాది క్రతువుల్ని చేయకుండా వాళ్ళని కూడా హింసిస్తూ అనేక విధాలైన బాధలు పెడుతూ ఉన్నారు. ఇలా పెట్టేసరికల్లా ఈ దేవతలందరూ కూడా ఏం చేయాలో తెలియక కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు దగ్గరికి వెళ్తారట. అలా వెళ్ళేసరికల్లా పరమేశ్వరుణ్ణి అడగ్గా విషయం అంతా కూడా చెప్పి వివరంగా అడగ్గా మీరందరూ కూడా మాతృమూర్తిని మీరు స్మరించండి అని వరమిస్తాడు. అలా వరమిచ్చేసరికల్లా అందరూ దేవతలందరూ కూడా మాతృస్వరూపిణి ప్రార్థన చేస్తూ ఉంటారు. శ్రీ మహాగౌరి, శ్రీ మహాలక్ష్మి, మహాసరస్వతి వీళ్ళందరినీ కూడా ప్రార్థన చేసేసరికల్లా వీళ్ళందరి శక్తులతో కలియకగా చండీ పరదేవత ఉద్భవించింది. అలా ఉద్భవించి ఈ రాక్షసులందరినీ కూడా సంహారణం చేస్తుంది. ఇక దేవతల కార్యసిద్ధి చేసి అలా దేవతలని కాపాడుతూ ఉంటుంది. ఇలా భూలోకంలో జనాలందరినీ కూడా రక్షణ చేస్తూ ఈ శత్రు పరాజయాలందరినీ కూడా సంహారం చేస్తూ ఈ భక్తులు ఎవరైతే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని చండీ పరదేవత స్వరూపంగా దర్శనం చేస్తే అటువంటి వారికి అందరూ కూడా శత్రు పరాజయం కలుగుతుంది. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటారని, అందరి మీద ఆ చల్లి దీవెనలు తప్పకుండా ఉంటాయని చెబుతూ ఉన్నారు.
శ్రీ కనకదుర్గాయ నమః. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దేవీ నవరాత్రి పందిట్లో ఈరోజు 5వ రోజున అమ్మవారు సింహ వాహనం మీద మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈరోజు అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా, పార్వతీదేవిగా, సరస్వతీదేవిగా, లక్ష్మీదేవిగా త్రిశక్తి స్వరూపిణిగా వచ్చి రాక్షసులను సంహరించింది. ఈరోజు భక్తులు అమ్మవారిని ప్రార్థించి దర్శిస్తే వారి యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మరియు శత్రువులందరూ కూడా మిత్రులవుతారు. Okay, thank you.